7569747939. Hello.
Hello.
Hello, ఎవరండి మాట్లాడేది చెప్పండి.
సార్ నమస్తే సార్, నేను దుర్గా ప్రసాద్ నాయుడు. నమస్తే అండి.
దుర్గా ప్రసాద్ నాయుడు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు?
అవును, పాత గుంటూరు సార్.
పాత గుంటూరు, చెప్పు.
సార్, ఈ కొల్లిశారద మార్కెట్ ముందు స్ట్రీట్ లైట్ వెలగట్లేదు సార్. అయిపోయింది.
ఓకే, note చేసుకున్నారు, చేపిస్తారు.
ఓకే sir, okay okay okay.
Right. Calls 30 దాకా వస్తాయి కదా.
23, 25 దాకా వస్తుంది
9110 73 64 48.
sir. Sir okay sir.
Hello,
Good morning అండి, గ్రీవెన్సేనా
గుడ్ మార్నింగ్, చెప్పండి. కమిషనర్ మాట్లాడుతున్నాను, చెప్పండి.
సార్? గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
Chaitanya Nagar second line అండి, ఏటీ అగ్రహారం ఎండింగ్, శ్రీరామ్ నగర్ నీరు కొంచెం చిన్న వర్షానికి కూడా రోడ్డు బ్లాక్ అయిపోతుంది సార్. బళ్ళన్నీ రోడ్డు మీద పెట్టుకుంటాము. అక్కడ ఏమైందంటే పైపు, మా డ్రైనేజ్ పైపు పగలగొట్టారు. పగలు కొడితే మా రోడ్లోకి వస్తాయి ఆ నీళ్ళన్నీ, పైనుంచి వచ్చాయి అన్ని. రామరెడ్డి నగర్ మెయిన్ రోడ్లో వచ్చే నీళ్ళన్నీ మా రోడ్లోకి వెళ్తాయి.
ఓకే, మీ పేరు చెప్పండి.
బాలకోటేశ్వరరావు అండి.
బాలకోటేశ్వరరావు. ఓకే, నేను మా ఇంజనీరింగ్ వాళ్ళు పంపిస్తాను, పంపించి చూసి.
సార్ ఇంకో సబ్మిషన్ అండి.
చెప్పండి.
మా వీధి చివర ఎలక్ట్రికల్ పోల్ ఒకటి డిస్మాంట్లింగ్ చేశారండి. కింద కట్ అయిపోతే పడిపోయింది. కట్ చేసేసి తీసేశారు, రిమూవ్ చేశారు.
ఓకే.
మరలా కొత్తది వేయలేదు సార్.
ఓకే, అది కూడా చూస్తారు.
లోడ్ అంతా తీసుకొచ్చేసి ఇంకో సర్వీస్ అదే దాని ముందు లైన్ లో ముందు స్తంభం మీద పెట్టారు ఒక 50 కనెక్షన్లో.
ఓకే, అది కూడా
ఏదన్నా చిన్న గాలి అయినా కొంచెం ఫ్రీక్వెంట్ గా అటు ఇటు స్పార్క్ మాదిరిగా వస్తూ ఉంటాయి.
ఓకే ఓకే
ఏదన్నా అవకాశం ఉంటే అక్కడ పోలు, ఆ తీసిన ఎగ్జిస్టింగ్ ప్లేస్ లో పోలు.
రైట్. వస్తారు, మీకు కూడా కాల్ చేస్తారు, చూస్తారు.
అట్లా అట్లా సార్, thank you.
అప్పుడు చెప్పండి, వాళ్ళు చూసి అది పాసిబిలిటీ ఎలా ఉంటుందో చేస్తాం.
అట్లా Sir, thank you.
Right.
నమస్తే.
986647 3660.
Okay sir.
Hello.
Hello
Hello, ఎవరు మాట్లాడుతున్నారు? పేరు చెప్తారా?
సార్, నా పేరు శేఖర్ అండి, Saraswati colony sir.
Shekhar, Saraswati colony.
Sir
సమస్య ఏంటి?
మాకు 1, 2, 3 లైన్లకి కాంట్రాక్ట్ శాంక్షన్ అయ్యాయి సార్. రోడ్లు కూడా వేశారు సార్. 1, 2, 3 లైన్లు వేశారు సార్. మూడో లైను, రెండో లైను మా రెండు పక్కల ఉంటాయి సార్.
మీకు కూడా ఇచ్చాము, శాంక్షన్ ఇచ్చాం.
ఇచ్చారు కానీ ఆ రెండు ముక్కలు వేయకుండా ఆపేశారు సార్. మిగతా
నో నో నో, ఈ మధ్యకాలం వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి కదా, అందుకని కొన్ని వర్క్స్ జరగట్లేదు, త్వరలోనే చేస్తాం.
లేదన్నారు సార్. ఆ కాంట్రాక్టర్ గారిని అడిగితే మాకు లేదంటే అదే చెప్పారు సార్.
కాంట్రాక్టర్లతో మీకు కాదు కదా, ఆఫీసర్స్తో మాట్లాడాలి. మీకు లోకల్గా ఏఈ ఉంటారు, అమ్యూనిటీ సెక్రటరీ ఉంటారు.
అడిగాను సార్, ఏఈ గారిని ఈఈ గారిని కూడా అడిగాను సార్. ఆయన మళ్ళీ మళ్ళీ టెండర్ వేయాలండి వాటికి అంటున్నారు సార్.
సరే, నేను రివ్యూ చేస్తాను. నేను ఇంతకు ముందు వచ్చినప్పుడు కూడా చూశాను, వర్క్ చేపిస్తాం.
పడతాయి బాగా.
డ్రైన్స్ లేవా?
డ్రైన్స్ ఉన్నాయి సార్, ఏదో తీసేవాళ్ళు లేరు సార్, ఎప్పుడో వస్తున్నారు. ఇంకోటి కూడా సార్, వాళ్ళ తరఫున కాదు సార్, ఇటు మా పబ్లిక్ తరఫున కూడా ప్రాబ్లం ఉంది సార్. అందరు రోడ్ల మీద కట్టేసుకున్నారు, సప్తాల్లా కట్టేశారు. మరి తీయటానికి వచ్చిన వాళ్ళకి కూడా కొంచెం ప్రాబ్లంగానే ఉంటుంది కదా
మరి మీ మీ ప్రజలంతా మీరు చెప్పాలి కదా, మీ ఏరియాలో అలా జరుగుతున్నప్పుడు మీరే.
సార్. నిజమే సార్, చెప్పాలి సార్. చెబితే ఇంతే కదా సార్, వినకపోగా పగైపోతున్నాం కదా.
అంటే అందరూ ఉండాలి. ఇప్పుడు సపోజ్ ఒక కాలనీ ఉంది, ఒక స్ట్రీట్ ఉంది, స్ట్రీట్లో ఒక 100 ఇళ్ళు ఉన్నాయి.
రైట్,
మీరందరూ కలిసి అలా చేయకూడదని నిర్ణయం తీసుకొని ఎవరు చేసినా మిగతా వాళ్ళు వారిస్తే ఈ ప్రాబ్లమ్స్ ఉండవు.
నిజమే సార్, వాదించడానికి వెళ్తేనే సార్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, పగైపోతున్నాము, గొడవలు అవుతున్నాయి.
కానీ గొడవలు అయితే మీరు చేసింది తప్పు కానప్పుడు గొడవలు అయితే ఏమవుతుంది? ఇప్పుడు నేను అనేది మీరు ఒక్కరే వెళ్ళమని నేను చెప్పట్లా.
ఒకళ్ళు తిరిగే వాళ్ళం గొడవలు పెట్టుకొని ఉండలేం కదా సార్.
కరెక్టే. ఇప్పుడు మీరు ఇప్పుడు రేపటి రోజైనా వీళ్ళు వచ్చారని వచ్చి పడగొట్టేటప్పుడు ఎవరో ఒకరు కంప్లైంట్ చేశారు కదా, మీరు వచ్చారు కదా, ఎవరు చేశారని అట్లా కూడా ఉంటాయి. అంటే వీటికి మనం ఇదైతే ఏ పని చేయలేం కదండి. ఇప్పుడు మీ స్ట్రీట్లో ఒక 100 ఇళ్ళు ఉన్నాయి, 100 మంది ఒక నిర్ణయానికి వచ్చి మీరు మాట్లాడుకొని మనం వీధుల్లో ఏమి కట్టకూడదు, డ్రైన్స్ మీద ఏం కట్టకూడదు, డ్రైన్స్ డీసిల్టేషన్ చేయటానికి వర్కర్స్ రాకపోతే లేకపోతే ఇంజనీరింగ్ వాళ్ళు రాకపోతే క్వశ్చన్ చేయాలి.
అది కూడా మెయిన్ ప్రాబ్లం సార్, వర్కర్స్ కూడా రావట్లేదు సార్.
అదే ఇట్లాంటి యాటిట్యూడ్ డెవలప్ చేసుకోవాలి. ప్రజల భాగస్వామ్యము, ప్రజలు సహకరించకపోతే కేవలం ఒక అధికార యంత్రాంగం మీదనే ఆధారపడితే కాదు కదా, ప్రజలు కూడా సహకరించాలి.
చిన్న రిక్వెస్ట్ సార్, రిక్వెస్ట్ చేయకుండా ఏం లేదు సార్, పబ్లిక్ తోటి రిక్వెస్ట్ చేసే ఉన్నాము.
ఉమ్, ఉమ్,
But they are not giving to me any answer.
ఉమ్,
ఎందుకంటే అసలు కేర్లెస్ గా ఉండిపోయారు, ఎవరిని ఏమంటానికి లేకుండా పోయింది సార్.
ఉమ్.
అందుకని నేను మీకు ఇంటిమేషన్ ఇస్తే మీరుగా ఏమన్నా కొంత చర్య
చేస్తాం, మేము చేస్తాం. నేను అనేది ఏంటంటే మీరు కూడా అందరూ
చర్య తీసుకుంటారేమో అన్న ఉద్దేశంతో.
చర్య తీసుకుంటాం, తప్పకుండా తీసుకుంటాం. మా దృష్టికి వచ్చిన తర్వాత చర్య తీసుకోకపోవటం అంటూ ఉండదు.
సార్ సార్
చర్య డీసిల్టేషన్ ఎందుకు జరగట్లేదు, ఆ వర్కర్స్ ఎవరు, వాళ్ళ మీద కూడా మేము యాక్షన్ తీసుకుంటాం అవసరం అయితే. ఎందుకంటే నేను
ఈ వాళ్ళు ఏం చదువుతున్నారు సార్, ఎన్ని మూసేస్తున్నాయి అంటున్నారు, వస్తున్నారు, ఒకటో రెండో పార్లు తీస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
ఉమ్,
దగ్గర నుండి చదివితే వాళ్ళు కొంచెం ఫైర్ అవుతున్నారు.
ఓకే
ఇట్లా అన్ని రకాలుగా ప్రాబ్లమ్స్ సార్. అందుకే ఇక రోడ్డు మీద నీళ్ళు అనేవి దానికోసం అని చెప్పి నేను మీకు కంప్లైంట్ ఇద్దామని చేశాను సార్.
ఓకే, తప్పకుండా అండి, తప్పకుండా. తప్పకుండా మేము యాక్షన్ తీసుకుంటాం.
అదే సార్,
ఓకేనా?
ఎంతగా మీ దగ్గరే తప్పు ఉందని నేను చెప్పట్లేదు, పబ్లిక్ దగ్గర కూడా తప్పు ఉంది సార్.
ఉమ్,
అది కొంచెం రెక్టిఫై మీ ద్వారా అయితే రెక్టిఫై అవుతుంది, మేముగా వెళ్తే తగువులు అవుతున్నాయి అని చెప్పి మీకు కాల్ చేశాను సార్. Please don't think otherwise.
మంచిది మంచిది. Okay okay, thank you, thank you.
<laughs> Okay sir, okay sir, thank you sir.
9985436590. Hello,
Hello sir, నమస్తే సార్.
నమస్తే అమ్మా. మీ పేరు చెప్తారా?
అశోక్ షకిలాబి.
శిలాబీనా?
షకిలాబి. షకిలాబి.
షకీలాబీ. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా?
Ramireddy Nagar 4th line sir.
చెప్పండి.
ఇప్పుడు కాలువల్లో బాగా నీళ్లు వస్తున్నాయి సార్, మురుకు నీళ్లు వస్తున్నాయి. మా రోడ్డు అన్నా బాగా చేయండి, లేకపోతే కాలువలన్నా బాగా చేయండి సార్. ఇళ్లల్లోకి వస్తున్నాయి సార్ నీళ్లు.
డ్రైన్స్లో నీళ్ళు ఇళ్ళల్లోకి వస్తున్నాయా?
ఓకేనమ్మా, నేను ఇవాళ పంపిస్తాను, మా వాళ్ళని పంపిస్తాను.
వర్షం పడ్డ 10 నిమిషాలకు వస్తున్నాయి సార్, అందుకని చెప్తున్నాం సార్.
అలాగే అలాగే.
అందుకని సార్, ఏం లేదు.
అలాగే అమ్మా, తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం.
సరే సార్, thank you sir.
ఏటెక్కరారు ఇది?
Ramireddy తోట, అది ఇందాక కాల్ చేశారు కదా, ఎవరా రామిరెడ్డి తోట ఎస్ఐ?
కొత్తపేట.
కొత్తపేట.
ఏడుకొండలు సార్, ఎస్ఐ ఏడుకొండలు.
అతను కాల్ చేయి. 9866419567.
Okay
Hello
sir, good morning sir.
Good morning అండి. ఎవరు మాట్లాడేది, పేరు చెప్తారా?
సార్, నా పేరు why Philip Raj sir.
Why Dilip Raju గారు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
Ramireddy Nagar 4th line sir, ఏటగ్రహారంలో Ramireddy Nagar 4th line sir.
Etagraharam Ramireddy Nagar 4th line.
మరి అదే నేను చెబుతుంది, అది కూడా
Sir sir
Okay
అదే.
Sir చిన్న వర్షానికి కూడా నీళ్లు నిలుస్తున్నాయి సార్.
అదిగో
రాత్రి కూడా నడుము లోతు వచ్చినాయి.
okay okay
ప్రతిసారి వర్షం వచ్చినప్పుడల్లా అట్లానే వస్తుంది సార్, బాగా డౌన్గా ఉంది సార్ మా
ఏటగ్రహారం,
ఓకే, నేను పంపిస్తాను, ఈ పూటే పంపిస్తాను, ఆ ఏరియా వాళ్ళందరినీ పంపిస్తాను.
వైపు. సార్ సార్
సార్ నెంబర్ అంటే
సార్ సార్ అట్లాగే sir, thank you sir.
Right.
SS ఎవరు? రాజేషా?
Ramireddy Nagar 80 అక్కడ.
ఏటగ్రహారం అంట.
నేను ఇందాక చెబుతాను ఏటగ్రహారం.
సెక్రటరీ అంట సార్, శానిటరీ సెక్రటరీ.
చెయ్యి, నేను మాట్లాడతాను.
రామిరెడ్డి నగర్.
అది 2, 3, 4 లైన్స్ నుంచి మొన్న ఇందాక కూడా రెండో లైన్ వాళ్ళు చెప్పారు, ఇప్పుడు 3 చెప్పారు, మళ్ళీ 4 కూడా చెప్పారు. అంటే 4 లైన్లు అయ్యింది
9849 109942.
sir. Sir okay sir.
Hello
Sir
hello,
sir మరి గవర్నమెంట్ అండి
Gorantla, మీ పేరు చెప్తారా?
సార్. మా ఇంటి ముందు ఒక ఎవరో ఆవుని కారెక్కి ఆవు ఇచ్చారు.
మీ పేరు చెప్తారా?
అది మా ఇంటి ముందు పడుకుంది. 4 రోజులు నాకు తిండి తిప్పలేవు, ఎవరు రావట్లేదు. పరిస్థితి ఏంటండి?
కాదు కాదు, మీ పేరు చెప్పండి. మీ పేరు చెప్తారా?
నా పేరు ఎం వెంకటరమణ అండి.
ఎం వెంకటరమణ గారు, ఏంటి సమస్య అని చెప్పండి.
అక్కడ మా ఇంటి ముందు ఎవరో రోడ్డు మీద ఏదో మొత్తం మీద ఆవు కాలు ఆవు దూడకి
ఆవు దూడకి కాలు ఇరిగిందా?
రామిరెడ్డి
కాలు ఎక్కించారంట ఎవరో, మొత్తం మీద జరిగిందంట అది. అది వచ్చి మా ఇంటి మీద పడుకుని 4 రోజులు అయింది. అది అంతే అంతే ఉంటుంది పాప, లేవలేకపోతుంది, పోలేకపోతుంది, ఎవరు వచ్చేవాళ్ళు. అది అందుకే మీకు నిన్న వెటర్నరీ డాక్టర్కి ఫోన్ చేస్తే అన్నాడు సార్ మున్సిపల్ నుండి ఫోన్ చేయమని చెప్పి, అందుకే చేస్తాను నేను
సరే, నేను పంపిస్తానండి, మా వాళ్ళు పంపిస్తాను.
సార్. అదిగే సార్ విషయం, చిన్న విషయం అండి, మీరు మున్సిపల్ డిపార్ట్మెంట్ కదా, ఇట్లా ఆవుల వాళ్ళందరూ ఇట్లా రోడ్డు మీద వదిలేస్తారు. నగరాలు ఎక్కడ పడి రోడ్డు మీద తిరుగుతున్నాయి. మరి పోయే వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఇబ్బంది, ఆడ ఇళ్ళ మీద వదిలిపెడతారు. దానికి సొల్యూషన్ ఏంటి సార్? అసలు అర్థం కావట్లా.
కరెక్టే, మీరు అన్నది 100% కరెక్టు. మేము కూడా ఆవుల్ని రోజు కొన్ని లిఫ్ట్ చేసి అక్కడ మాకు బందెల దొడ్డు ఉంది, అక్కడ పెడుతున్నాము.
ఏం సార్ ఒకటి చెప్పండి సార్, వాడిని తీసుకు ముందు లోపలేయండి.
అదే చేస్తాం, అది కూడా అవి కూడా జరుగుతాయి రాబోయే రోజు.
ఆ గోవులు ఉన్నాయి, ఆ గోవులు తీసుకెళ్ళి మొత్తం మన గుంటూరులో గోశాలు చాలా ఉన్నాయి సార్. ఆడ పడేయండి, మేము తీసుకెళ్ళి ముందు లోపలేయండి సార్. ఇది ఇప్పుడు ఒకటి సార్, మీరున్నారు, మీరు రోడ్డు మీద పోతారు, నగరాలు చూస్తున్నాము, రోడ్డు మీద ఆవుంటది, రోనంగా లేస్తుంది. మన ఏదో స్పీడ్ మీరే ఉంటారు, పగిలితే మీకు ఇబ్బంది, మీకు మనకి ఇబ్బందిగా
కరెక్టే, మీరు చెప్పింది 100% కరెక్టు.
సార్. ఈ విషయంలో మాత్రం నేను ఎప్పుడు చూస్తున్నాను గుంటూరు నగరంలో వాళ్ళ మీద పీటీఐ గంధే అవుతున్నాడు, గంధే పీడీ వాళ్ళ మీద పీడీ పెట్టండి సార్.
మేము చర్యలు తీసుకుంటాం. ఇప్పుడు స్టార్ట్ చేసాము, మళ్ళీ ఈ మధ్య వర్షాలు ఉన్నందువలన ఆపాము.
సార్ ఇప్పుడు నేను గుంటూరు 5 ఏళ్ళు చూస్తాను. ఇది చాలా, ఎందుకంటే ప్రతి ఒక్కటి సార్ మనకి మన అమ్మ మన ఇల్లు ఎట్టుందో ప్రతి ఒక్కడికి ఆవులకి వాడి ఓనర్ ఉన్నాడు గుంటూరులో. అవును సార్.
Sir
నేను పంపిస్తాను, నేను చర్యలు తీసుకుంటానులేండి.
సార్ మరి అప్పుడు అది పడిపోయిన 4 రోజులు సార్, తిండి లేదు చెప్పి లేవలేకపోతుంది. మనం ఏదో ఆహారం పెడుతున్నాం కదా సార్.
రైట్. ఏ ట్యాగ్ గోరంట్లు ఎక్కడ ఏరియా కరెక్ట్ లొకేషన్ చెప్తాను.
Venkateswara sir, Venkateswara back side అండి, వెంకటేశ్వర బ్యాక్ సైడ్ వస్తుంది. Officers colony, officers colony
Officers colony, అది కూడా రాసుకో.
సార్. కొంచెం సార్ మీరు ఇలా దృష్టి పెడతారు కాబట్టి. Okay sir, thank you sir.
సరేనండి, రైట్ అండి.
అది వచ్చి 4 డేస్ అయిందండి ఆ దూడ పాపం, చిన్న దూడ, మనం ఇది ఆహారం పెడుతున్నాం కానీ అది లేవలేకపోతుంది, కాలికి దెబ్బ తగిలింది పాపం.
మీ ఆఫీసర్స్ కాలనీ సెట్లో మాట్లాడు.
Thank you, thank you sir. కొంచెం.
ఎస్ఐ గారు, విజయరాజు గారు కమిషనర్ మాట్లాడతారంట. రామిరెడ్డి నగర్ నువ్వేగా, మీ కమిషనర్ మాట్లాడతారు.
9885128522.
ఏం లేదు.
Hello,
Good morning sir, commissioner గారు.
good morning అండి. పేరు చెప్తారా?
నా పేరు ఎం దేవా అండి,
ఎం దేవా గారు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
గుంటూరే సార్.
గుంటూరే ఏరియా,
old
ఇది వచ్చి ఓల్డ్ గుంటూరు.
ఓల్డ్ గుంటూరు.
నిన్న నేను అటు వెళ్ళా విజయవాడ వాహన మిత్రకి, వాహన మిత్రకి వెళ్ళా.
auto driver, auto driver
ఆహా, వాహన్ మిత్ర, రైట్. చెప్పమ్మా, ఏంటి ఏం కావాలి?
ఇది మన 27వ నెంబర్ సచివాలయంలో ఫిల్టర్ పనిచేయట్లేదంటండి.
ఫిల్టర్ ఏంటి
sir.
సచివాలయంలో అంటే వాటర్ ఫిల్టరా మీరు అనేది?
కాదు కాదు, ఇప్పుడు మనకి జిరాక్స్లు క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టాలన్నా అవి ప్రింట్అవుట్
ప్రింటరా? అచ్చా. 27 నెంబర్ సచివాలయమా?
27వ సచివాలయంలో అవి మనం ఎలిజిబుల్ ఇస్తున్నా చెక్ చేసుకోండి, ప్రింట్అవుట్ పెడతారు కాగితాలు. అడిగితే అవి ఫిల్టర్ పని చేయట్లేదు, 3 నెలలు అయిపోయిందండి, నాకు మన క్యాష్ కోసం పెట్టుకొని బయట నెట్లో తెచ్చుకుంటున్నారు కాగితాలు.
ఓకే, నేను మాట్లాడతాను, నేను మాట్లాడి అరేంజ్ చేపిస్తాను.
ఇంకోటి వచ్చేసి సీసీ కెమెరాలు ఉండాలండి,
సీసీ కెమెరాలు ఎక్కడా?
లోపల వర్కర్స్ పనిచేస్తున్నారు లేదా అని చెప్పి.
ప్రతి సచివాలయంలో సీసీ కెమెరా పెడితే బాగుంటుందని చెప్పి నాకు ఆలోచన.
అలాగే చేస్తాం, అవి కూడా అరేంజ్ చేస్తాం. కమాండ్ కంట్రోల్ రూమ్ పెట్టబోతున్నాము, అప్పుడు ఇవన్నీ కూడా వస్తాయి.
Okay, thank you sir.
Right.
వచ్చేసి ఇప్పుడు డంక్ రోడ్ నుంచి అరండల్పేట ఫస్ట్ లైన్ నుంచి సార్, అది బ్రిడ్జి పైన కానీ ట్రాఫిక్ ఎక్కువైపోయిందండి. అది కొద్ది పెద్ద చేస్తే బాగుంటుంది సార్. రోడ్డు పెద్దదే ఉంది మామూలుగా, సైడ్ కాలువలు కూడా లేవు అటు.
అలాగే
ఫస్ట్ లైన్
ఇచ్చాము, రోడ్ శాంక్షన్ ఇచ్చాము, సైడ్ కాలువలు కూడా శాంక్షన్ ఇచ్చాము. ఈ వర్షాల వల్ల కొంచెం వర్క్స్ ముందుకెళ్ళలేదు, ఇప్పుడు స్టార్ట్ అవుతాయి.
అవునవును, మొన్న పగలగొట్టిన కూడా బాగుంది. కాలువ పొడికలు తీసారుగా, అసలు ఎవరు మాట లెక్క చేయకుండా బాగా చేశారు సార్ అది.
అదే అదే అవి కూడా శాంక్షన్ ఇచ్చాము, త్వరలో స్టార్ట్ చేస్తాం.
ఎందుకంటే గతంలో ఏంటంటే పట్టించిన వాళ్ళు కాదు, ఇప్పుడు మీరు వచ్చిన పూడికలు కూడా బాగా చేశారు. అసలు బిల్డింగ్లు కాలువ మీద ఏ బిల్డింగ్ ఉన్నా తొలగించేశారు ర్యాంపులు.
చేయాలి మరి, చేయకపోతే వర్షం నీళ్ళు పోవు కదా.
వర్షాలు వస్తే బాగా ఇబ్బంది వస్తుంది. ఇది కాలువ మీద అంటే వీళ్ళు ఐరన్ ఎంత సార్ డ్రిల్స్ ఉంటాయి సార్ డ్రిల్స్ కాళ్ళ మీద మీ ఎవరి మెట్ల మీద వాళ్ళు డ్రిల్స్ వేసుకుంటే నీళ్ళు ఆకు మనం ఓపెన్ చేసుకోవచ్చు పగల కొట్టకుండా.
కరెక్టే.
ఇప్పుడు పద్దా పగల కొట్టకుండా వాళ్ళే వచ్చినప్పుడు ఓపెన్ చేసుకున్నారు. డ్రిల్స్ ఓపెన్ చేస్తే ట్రైన్ తీస్తుంది. పద్దాకలేంది పగల కొట్టలేక మనం ఏదో కావాలని పగల కొడుతున్నాం అని చెప్పి ఒక ఇది బ్యాడ్ ప్రమోట్ చేస్తున్నారు.
కరెక్టే, అది వాస్తవమే, చేస్తాంలే.
ఇది ఒక్కసారి ఏంటంటే వీళ్ళు ఏ షాప్ వాళ్ళు ఆ షాపులు డ్రిల్స్ పెట్టుకుంటే కొన్ని చూసే కొన్ని చోట్ల హాస్పిటల్ కాడ డ్రిల్స్ పెట్టే ఉన్నాయి. నీళ్ళు వచ్చినాక నా డ్రిల్స్లో కాలువలోకి వెళ్ళిపోతాయి, ఇబ్బంది కాదు. చెత్త ఏమంటే బయట అయిపోయింది, కాలువలోకి వెళ్ళదు అప్పుడు.
అలాగండి, తప్పకుండా.
గుజ్జునగుల ఏరియాలో ఒక అన్నా క్యాంటీన్ పెడితే బాగుంటుంది సార్.
గుజ్జనగుండ అంటే మనకి 7 శాంక్షన్ అయినాయి, మేము రాసాము. గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చినప్పుడు పెడతాం.
బోర్డుగా ఒకటి, గుజ్జునగుల ఒకటి, ఈ రెండు ఏరియాలో లేవు. మాస్ ఏరియా ఇది. పత్తి మిల్లుకి వెళ్ళే వాళ్ళు అక్కడ కంపెనీలు ఉన్నాయిలేండి హౌసింగ్ బోర్డులో.
అవును.
ఇటు నల్లపాడు రోడ్డు అది మిర్చి యార్డ్ ఉంది కాబట్టి ఇటు సైడ్ ఉంది, అటు సైడ్ ఉంది కానీ ఇటు సైడ్ మాస్ ఏరియా కాబట్టి హౌసింగ్ బోర్డు ఏరియాలో బాగుంటుంది. ఇటు గుజ్జునగుల కూడా బాగుంటుంది సార్, పబ్లిక్ ఎక్కువ మాకు.
తప్పకుండా పెట్టిస్తాంలే, త్వరలోనే పెట్టిస్తాం.
ఎందుకంటే మీ హయాంలో వస్తాయని చెప్పి నేను ఆశిస్తున్నాను.
ఎల్ఐసి
మీరు బాగా చేస్తున్నారు కాబట్టి మీకే తెలియజేస్తున్నాను సార్.
ఆఫీసర్స్ కాలనీ
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
మీలాంటి వాళ్ళ వల్ల బాగా గుంటూరు బాగా డెవలప్ అవుద్ది, అందుకని ఆలోచనలు మీకు తెలియజేస్తాను సార్.
తప్పకుండా చేస్తాము. మీరు చెప్పినవన్నీ నోట్ చేసుకున్నాము, మేము చేస్తాం.
ఆ, Okay sir,
Thank you అండి.
okay sir, thank you sir.
Ramireddy Nagar SI గారు.
హలో,
Hello
ఎవరు ఇతను?
రామిరెడ్డి నగర్ ఉందా?
బాబు రామిరెడ్డి నగరు
ఇప్పుడు
sir నమస్తే.
ఎస్ఐనా?
ఆఫీసర్ ఎందుకు మళ్ళీ ఆమెకి పంపించాలంటారు?
నమస్తే సార్.
నమస్తే. ఇప్పుడు రామిరెడ్డి నగరు 2వ లైను, 3వ లైను, 4వ లైను ఇక్కడ నుంచి ఇప్పుడు డైల్ your కమిషనర్కి ఫోన్స్ వచ్చాయి, డ్రైనేజ్ అంతా అస్తవ్యస్తంగా ఉందని.
ఆమె ఇప్పుడు 3 సార్లు ఫోన్ చేసింది.
సార్
ర్యాంపులు ఏమన్నా ఉంటే టౌన్ ప్లానింగ్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుని ర్యాంపులు పగలగొట్టేసి ఆ డ్రైన్స్ అన్నీ క్లీన్ చేయించాలి.
మీరు లైన్లోనే ఉండండి. కమిషనర్
నేను రేపు మార్నింగ్ వస్తాను బాబు అటు. ఈరోజు మధ్యాహ్నం నుంచి వర్క్ స్టార్ట్ చేయండి.
అలాగే సార్.
కొన్ని నంబర్లు చెప్తాను, నోట్ చేసుకుంటావా?
నోట్ చేసుకుంటాను సార్.
నోట్ చేసుకో, వాళ్ళతో మాట్లాడు ఇప్పుడు.
సార్.
ఏ నెంబరు?
ఇది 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 సార్.
నంబర్లు చెప్పేసి నువ్వు చెప్పు, వాళ్ళతో మాట్లాడు మనం.
హలో,
నోట్ చేసుకో,
చెప్పండి సార్ నంబర్లు.
90,
నంబర్ నోట్ చేసుకో.
ఒక్క నిమిషం.
నువ్వు చెప్పులే, నువ్వు నోట్ చేసుకో.
90 కాదు, 90594
9966304589.
90594
49299.
ఇది కట్ అయినట్టు.
Two Panduranga అదొకటి.
49299.
ఇంకోటి 99854
సార్, ఇది
99854
ఆఫీసర్స్ కాలనీ వెంకయ్య అంటే ఎస్ఐ లైన్లోకి వచ్చారు సార్, కొంచెం.
36590,
ఆ నంబరు వచ్చి అతనితో
షకీలాబీ.
మాట్లాడి ఇప్పుడు సమస్య ఏదో చూడండి.
ఇంకోటి 96
మర్చిపోయి ఆవుది కదా చెప్పాడు.
అవుతాడు, కాలు తిరిగింది.
98664
ఆవుని ఆ టౌన్ ప్లానింగ్ వాళ్ళకి కూడా చెప్పి
195
తీసుకెళ్ళి మన బందెల దొడ్లో పెట్టమను.
67.
ఒక మాట చెప్పాలి సార్.
దిలీప్
వెంకయ్య, నేను కమిషనర్ మాట్లాడుతున్నాను. మీకు అక్కడ ఒక ఫోన్ నెంబర్ ఇస్తాను, కాల్ ఇంటి దగ్గర ఏదో సమ్ ప్రాబ్లం వచ్చింది, కాలు దెబ్బ తగలటం ఏదో 3 రోజుల నుంచి అక్కడే ఉందంట. అది టౌన్ ప్లానింగ్ వాళ్ళు మీరిద్దరూ మాట్లాడుకొని ఆవుని తీసుకెళ్ళి హాస్పిటల్, వెటర్నరీ హాస్పిటల్కి చేర్చి అది దానికి చికిత్స చేయించాలి.
రండి.
ఇది ఒకసారి చూసుకోండి, ఈ పూటే జరగాలి. నెంబర్ ఇస్తారు, నంబరు ఉన్నది,
ఉంది సార్, ఇదిగోండి సార్, ఇదే
ఆ నంబర్ నోట్ చేసుకో.
98
వెంకయ్య ఒకసారి రెస్పాండ్ అవ్వు, నేను చెప్పింది అర్థమైందా నీకు?
సార్ ఆవు అనారోగ్యంతో ఉందంటున్నారు కదా సార్.
నంబర్ నోట్ చేసుకుని నేను నంబర్ చెప్తాను. నంబరు ఫోన్ చేసి టౌన్ ప్లానింగ్ వాళ్ళు మీరు కలిసి ఆవుని తీసుకెళ్ళి హాస్పిటల్ తీసుకెళ్ళి చికిత్స చేయించాలి. చికిత్స అయిన తర్వాత నోట్ చేసుకున్న నంబరు 9849109942. ఒకసారి కన్ఫర్మ్ చేయ నాకు. ఎస్ఎస్ ఎవరు అక్కడ?
చెప్పండి సార్ కొద్దిగా.
నోట్ చేసుకో,
0.
9849109942, 09942. వచ్చిందా నంబరు?
నెంబర్ నోట్ చేసి 7075916359.
Sir. Okay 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 sir.
Hello
Sir good morning sir, Bhaskar responding sir. నేను నోట్ చేస్తున్నాను సార్. వెంకయ్య నేను వెళ్ళి ఇద్దరు ఫాలో చేస్తాను.
hello.
సార్, ఇది రామిరెడ్డి నగర్ ఫోర్త్ లైన్లో వర్షం పడితే మొత్తం నీళ్లు మొత్తం డౌన్ అయిపోయి లైన్లలో వచ్చేస్తున్నాయి సార్. అసలు ఇళ్లలోకి
ఓకే, మీ పేరు చెప్తారా?
Fayaz sir, FA
Fayaz.
FAYAZ.
ఇప్పుడే వచ్చే కాల్స్ వచ్చాయి, 2-3 కాల్స్ వచ్చాయి. నేను ఇప్పుడు మా వాళ్ళని పంపిస్తున్నాను, చూస్తారు.
అంటే ఇప్పుడు వర్షం పడంగానే ఏమైపోతుందని అంటే అసలు 10 నిమిషాలకి, నువ్వు 10 నిమిషాలు పడినా కూడా అసలు లైన్ మొత్తం నిండిపోయి అసలు వాటర్ వెళ్ళడానికి కూడా లేకుండా అయిపోతుంది.
అలాగే అలాగే చూస్తాం,
నీళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి అందుకు. అదే సార్.
చూస్తాం.
సరే సార్, thanks.
Okay. Okay. Ramireddy Nagar ఏటగ్రహారం. ఎవరు అక్కడ ఎస్ఐ ఎవరు?
రామరాజు.